సహకరించిన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ పెద్దలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నా తమ్ముళ్లకు అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను పదో వార్డు అభివృద్ధి ధ్యేయంగా, ప్రజా సేవే లక్ష్యంగా ఈ రోజు మీ ముందుకు వచ్చాను. వేములవాడ పట్టణం ఒకప్పుడు ఉన్నప్పటికంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పథకాలు మన ముందుకు వచ్చాయి. పేద ప్రజలకు రేషన్ బియ్యం, సన్న బియ్యం, అలాగే గృహలక్ష్మి, ఉచిత బస్ సౌకర్యాలు, వీటితో పాటు అన్నిటికంటే ముఖ్యమైన వేములవాడ పట్టణంలో ఉన్న రాజన్న గుడి అభివృద్ధి మన ముందుకు తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికంటే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మనం ఏ పని చేయాలన్నా కూడా అధికారంలో ఉన్న పార్టీ నుండి మనకు బలం ఉండాలి. అలాగే ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసే ప్రతి ఒక్కరిని కూడా మనం గెలిపిస్తే ప్రభుత్వం నుండి కూడా ఇంకా ఎన్నో మనకు కావలసిన వసతులు కానీ, ఇంకా ఎన్నో డెవలప్మెంట్, ముఖ్యంగా మన వేములవాడ పట్టణానికి ఎంతో మంది ప్రజలు వస్తూ ఉంటారు. రోడ్డు చాలా చిన్నదిగా ఉండి ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఏ ప్రభుత్వం చెయ్యని ఈ రోడ్డు విస్తరణ పనులు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వాన్ని మనం భారీ మెజార్టీతో గెలిపిస్తామనుకోండి, వేములవాడ పట్టణ అభివృద్ధి కూడా మనకు ఖచ్చితంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు ఒక్కరు అని కాదు, ఒక్క ఓటు వల్ల ఎంతో విజయాలుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈసారి భారీ మెజారిటీతో మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. ఈ కాంగ్రెస్ అభివృద్ధి జరగాలంటే ప్రతి ఒక్కరు కూడా ముందుండాలి. మన అభివృద్ధి ధ్యేయంగా మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుండి భారీ మెజారిటీతో ప్రతి వార్డులో కూడా కాంగ్రెస్ జెండా ఎగరాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా జై కాంగ్రెస్. ఇది ఖచ్చితంగా మన రేవంత్ సర్కార్ వారికి, మన ముఖ్యమంత్రి గారు, మనకు ఎన్నో ప్రజాప్రతినిధులు గారు ప్రతి ఒక్కరు ఎంతో సహాయం చేస్తున్నారు. అలాగే మన అందుబాటులో ఉంటూ ఏ ఎమ్మెల్యే గారు కూడా చేయని అభివృద్ధి పథకాలు మన ఆదిశీనన్న గారు చేస్తున్నారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు ఇరవై ఎనిమిది వార్డులో కాంగ్రెస్ జెండా ఎగిరేలా చూడండి. ప్రతి ఒక్కరికి నేను సవినయంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.